ప్రస్తుత పరిస్థితుల్లో టెక్నాలజీకి అనుగుణంగా కిడ్నీ స్టోన్స్ కు ఎటువంటి వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి డాక్టర్ గారు?
చాలామంది ప్రేక్షకులు అడుగుతుంటారు, కొత్త ట్రీట్మెంట్స్ వచ్చాయి కదండి కిడ్నీ జబ్బులకి, కిడ్నీ రాళ్ళకి ఎస్పెషల్లీ ఏంటవి? కరెక్ట్ అండి. లాస్ట్ వన్ డికేడ్ అనగా లాస్ట్ పది సంవత్సరాల్లో కిడ్నీలో రాళ్ళ ట్రీట్మెంట్ చాలా మారిపోయింది, అడ్వాన్స్డ్ అయిపోయింది. చాలా అడ్వాన్స్డ్ అనగా ఇప్పుడు కిడ్నీ రాళ్ళకి ఓపెన్ ఆపరేషన్ చేసే పరిస్థితి లేదు. ఎటువంటి రాయి అయినా కూడా ఎంత పరిమాణంలో ఉన్నా కూడా ఎండోస్కోపీ పద్ధతులు అనగా యూరోట్రోస్కోపీ కానివ్వండి, నెఫ్రోస్కోపీ అంటే కిడ్నీలోకి హోల్ వేసి తీయడం కానివ్వండి, లేదా కొత్తగా న్యూ డెవలప్మెంట్స్ ఇన్ యూరాలజీ అనగా లేజర్స్ వచ్చాయన్నమాట. ఈ లేజర్ పరికరాలతోటి మనము కిడ్నీలోకి హోల్ వేసి ఆపరేషన్ చేయాల్సినటువంటి సర్జరీస్ కూడా చాలా వరకు తగ్గిపోయాయి. యూరిన్ పోసుకునే మార్గంలోంచే మనం అనగా యురెత్రాలోంచే ఎండోస్కోప్ ద్వారా లేజర్స్ ఉపయోగించి శరీరం పైన కోత లేకుండా, ఘాటు కూడా లేకుండా మనము కిడ్నీలో రాళ్ళని తొలగించేదానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు latest in urology is laser technology అంటాం. ఎండోస్కోపిక్ పద్ధతిలో లేజర్ టెక్నాలజీ ఉపయోగించి మనం రాళ్ళని తీసేయడం జరుగుతుంది. దీనివల్ల పేషెంట్కి బెనిఫిట్ ఏముంటుంది? ఎస్, ఎర్లీ రికవరీ. అంటే ఇది ఆల్మోస్ట్ డే కేర్ సర్జరీ లాగా అనమాట. ఇప్పుడు పొద్దున ఆపరేషన్ చేస్తే సాయంత్రంకి మీరు ఇంటికి చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. మరుసటి రోజు నుంచి మీ పనులన్నీ కూడా చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. Early recovery to work, minimal pain. Endoscopy పద్ధతిలో నొప్పి అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఈ అన్ని అడ్వాంటేజెస్ కల ప్రొసీజర్ ఎండోస్కోపిక్ లేజర్ టెక్నిక్స్ అండి. ఇవన్నీ కూడా యూరాలజీ డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు సలహాలు చెప్పి ఏ రాయి దేని చే ఏ విధమైనటువంటి ఆపరేషన్ చేయాలా అని నిర్ణయం తీసుకుంటారు. సో ఇది ప్రేక్షకులు గమనించాల్సింది.